Hi friends, welcome to our YouTube channel. ఈరోజు కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా మనం నాలుగో రోజుకి చేరుకున్నాము. ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి అవతారంలో మనకి కనిపిస్తారు. అదేవిధంగా ఈరోజు అమ్మవారిని ముగ్గురమ్మల మూలపటమ్మ తల్లిగా కూడా చెప్పుకుంటారు. ఎందుకంటే అమ్మవారు సర్వ విద్య స్వరూపిణిగా అమ్మవారిని చెప్పుకోవచ్చు.
సత్యసంపూర్ణ సిద్ధాయ నమః. ఓం హైం క్లీం శ్రీ
అమ్మవారి కుడివైపు సరస్వతి అమ్మవారు, ఎడమవైపు లక్ష్మీ అమ్మవారు, మధ్యలో లలితా పరమేశ్వరి అమ్మవారు ఉంటారు.
ధారాయ నమః. ఓం హైం క్లీం శ్రీ దక్షకద్వార వినిర్దేశ సాధనాయ నమః.
లోకాలను లాలించి పాలించే తల్లి కాబట్టి అమ్మవారిని ఈరోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అంటాము.
ఓం హైం క్లీం శ్రీ త్రికాల శోభితాయ నమః.
తర్వాత మనం అమ్మవారికి ఈరోజు ఎంతో ప్రీతిపాత్రమైనది ఆకుపచ్చ చీర లేదా బంగారు వర్ణపు చీర.
శోభితాయ నమః. ఓం హైం క్లీం శ్రీ శ్రీశైలనాథాయ నమః.
మరి అలంకరణలో భాగంగా గాజులు, పసుపు కొమ్ములు, గోరింటాకాకు, ఎర్రని కలువ పువ్వు అమ్మవారికి ఎంతో ఇష్టమైంది.
ఓం హైం క్లీం చంద్రశేఖర వక్షోజలాయ నమః.
చెరుగ్గడ కూడా అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనది.
ఓం హైం క్లీం శ్రీ సరస్వతి
అదేవిధంగా మందారం, తులసి, మారేడు, బిల్వ మొదలుగుని కూడా మనం పూజలో సమర్పించుకోవచ్చు.
నమః. ఓం హైం క్లీం శ్రీ నారాయణాభీష్టఫలాయ నమః.
అమ్మవారికి మరి ఒక అత్యంత ప్రీతిపాత్రమైనది కుంకుమార్చన.
ఓం హైం క్లీం
ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేసి
చిదో సంకల్పయే నమః. ఓం హైం క్లీం శ్రీ శ్రీకృష్ణాయ
ఆ కుంకుమని ముత్తైదువులకి ఇస్తే సంవత్సరం అంతా కూడా వాళ్ళు పెట్టుకొని వాళ్ళ యొక్క మాంగళ్య సౌభాగ్యాన్ని అమ్మవారు ప్రసాదించునని చెప్పుకుంటారు.
సప్రదాయ నమః. ఓం హైం క్లీం శ్రీ మహామంత్ర
ఈరోజు ముత్తైదువులు శ్రీచక్రానికి కుంకుమార్చన చేసి నా ఎడల వాళ్ళకి మాంగళ్య సౌభాగ్యం ప్రసాదించునని చెప్పుకుంటారు.
సామ్రాజ్య నమస్తే నమః. ఓం హైం క్లీం శ్రీ చక్రహారపరికల్పోయామి నమః.
అయితే ఈ కుంకుమార్చన వల్ల ఇంకో ఉపయోగం ఉంది. ఈ కుంకుమార్చన వల్ల మన ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు కూడా దరిదాపుల్లోకి రావు.
ఓం శ్రీ చక్రహారపరికల్పయామి నమః. ఓం హైం క్లీం శ్రీ ఆదినారాయణాభీష్టఫలదాయ నమః.
ఈరోజు శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి మంత్రమైన ఓం హ్రీం శ్రీం క్లీం లలితా నమః అని 108 సార్లు పఠిస్తే మంచిది.
ఓం హైం క్లీం శ్రీ
లేదా మీకు అంత ఓపిక లేదనుకోండి, లేదా టైం లేకపోతే కనీసం 9 లేదా 11 సార్లు అయినా కూడా అమ్మవారి మంత్రాన్ని జపించటం మంచిది.
ఓం హైం క్లీం శ్రీ నమః. చక్రాసనాయ నమః.
ఈరోజు లలిత అమ్మవారితో పాటు మరియు రోహిణి అమ్మవారిని కూడా పూజించాలి.
అంగ విఘ్నాయ నమః.
ఎందుకంటే కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే మనం ఈరోజు రోహిణి అమ్మవారిని ఓం రోహిణి రోగ నాశాయ నమః అని మనం మంత్రాన్ని జపించుకుంటే కుటుంబంలో ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు.
ఓం హ్రీం శ్రీ లలితాయ నమః. ఓం హ్రీం ఐం శ్రీ లలితాయ
సర్వరోగాలను కూడా ఈ రోహిణి అమ్మవారు రూపుమాపుతారని శాస్త్రం చెప్తుంది.
కామాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ
రోహిణి అమ్మవారికి అరటి పండ్లు, దానిమ్మ పండ్లు పెట్టవచ్చును.
సిద్ధిక్షయే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహిషాసురమర్దిన్యాయ
మరియు దేవతల యొక్క కార్యాలను చేయడానికి అమ్మవారు చితగ్నిగుండ సంభూత దేవకార్య సముచిత అంటారు.
నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహస్యాయ కారణాయ నమః.
పూర్వం భండాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి ఆవిర్భవించిందని కూడా అంటారు.
ఓం ఐం హ్రీం శ్రీ మహిషాసురయుక్తయాయ నమః. ఓం ఐం హ్రీం
ఈరోజు అమ్మవారికి ప్రసాదములుగా బెల్లం పాయసం, దద్దోజనం, రవ్వ కేసరి, పులిహోర, పెసరబూరెలు పెట్టవచ్చును.
శ్రీ జ్ఞానలోకసుందరాయ నమః.
ఈరోజు ఉసిరి నిషిద్ధం. అయితే ఈరోజు దాన ధర్మాలు చేయాలనుకునే వాళ్ళు సహస్రనామ పుస్తకాలు, కుంకుమార్చన చేసిన కుంకుమ మరియు గాజులు ముత్తైదులకు ఇవ్వవచ్చు.
ఓం ఐం రాజజ్ఞానప్రదాయ నమః. ఓం
నేటి శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారిని పూజించడం వలన సకల దరిద్ర్యాలు తొలగి కుటుంబంలో అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధించును మరియు సకల దేవతల ఆశీస్సులు లభించును.
జ్ఞానలోకసుందరాయ నమః. హ్రీం శ్రీ
దీనివల్ల కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగాను ఆనందంగాను ఉంటారు.
ఓం ఐం హ్రీం శ్రీ కారణాయ నమః.
మరీ ముఖ్యంగా ముత్తైదులు ఈ శ్రీచక్రానికి కుంకుమార్చన పూజ చేయటం వలన అమ్మవారు వాళ్ళకి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదించును.
ఐం హ్రీం శ్రీ రాజరాజక్షయకారణాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ సర్వవేదాంత సంసిద్ధ నమస్కారే నమః.
కాబట్టి మనకి చేతనంతలో మనం పూజ చేసుకోవటం ఈ నవరాత్రుల్లో మంచిది, మంచి ఫలితాలను ఇస్తాయి. జై హింద్.
ఓం ఐం హ్రీం సర్వవేదాంత సంసిద్ధ.
మరియు ఐదో రోజు కలుసుకుందాం.